Kathamanjari శ్రోతలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Kathamanjari శ్రావ్య సంచిక జనవరి 2026. కథ సోమశేఖరుని సాయం. కలం వాధూలస గారు. గళం లలిత గోవిందరాజు. గానుగాపురంలో సోమశేఖరం అని ధనవంతుడు ఉండేవాడు. ఆ ఊర్లో ఎవరికి డబ్బు అవసరమైనా సోమశేఖరం ముందుగా గుర్తొచ్చేవాడు. తాను కష్టపడి సంపాదించిన డబ్బులో కొంత పేదవారికి, సామాజిక కార్యక్రమాలకి ఖర్చు చేసేవాడు. కానీ ఇలా సంపాదించిన డబ్బు ఇతరులకు సాయం చేయడం భార్య అనసూయకు ఇష్టముండేది కాదు. సోమశేఖరం ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి నడుచుకుంటూ ఊరు చుట్టి వచ్చేవాడు. నడక వలన శారీరక, మానసిక ఉల్లాసం, ఆరోగ్యం పొందటమే కాకుండా ఊరిలోని విషయాలు కూడా స్వయంగా తెలుసుకునేవాడు. రంగడు ఆ ఊరిలో ఒక అనాథ యువకుడు. అతను ఊరి చివరి గుడిసెలో ఉండేవాడు. రంగడి గుడిసె మీద గుమ్మడి తీగకు కాయలుండేవి. సోమశేఖరం ప్రతిరోజు గుమ్మడి పూలు, కాయలు గమనించేవాడు. ఒకరోజు ఉదయం రంగడు, అయ్యా, నేను ఎవరూ లేని అనాథను. ఇంతకాలం ఎవరు ఏ పని చెప్పినా చేసి వారు పెట్టింది తిన్నాను. మీరు కొంత డబ్బు సాయం చేస్తే మన ఊరిలో టీ కొట్టు పెట్టుకుంటాను అన్నాడు. సోమశేఖరం ఒక్క నిమిషం రంగని పైనుంచి కిందికి చూసి, సరే, సాయంత్రం ఇంటికొచ్చి కనపడు అన్నాడు. సాయంత్రం నెత్తిన గుమ్మడికాయ పెట్టుకుని సోమశేఖరం ఇంటికి వెళ్ళాడు రంగడు. సోమశేఖరం కొంత ధనాన్ని రంగడికి అందిస్తూ, కష్టపడి పనిచేసేవారంటే నాకు ఇష్టం. చిన్న వ్యాపారం చేసుకుని నీ కాళ్ల మీద నీవు నిలబడతానంటున్నావు. అందుకే నీకు ఈ డబ్బు ఇస్తున్నాను అన్నాడు సోమశేఖరం. రంగడు సంతోషంగా డబ్బు తీసుకుని, అయ్యా, 2 మాసాల్లో మీ డబ్బు తిరిగి చెల్లిస్తాను అంటూ తాను తెచ్చిన గుమ్మడికాయను కానుకగా ఇచ్చి వెళ్ళాడు. పక్కనే ఉన్న భార్యను పిలిచి గుమ్మడికాయ ఇంట్లో పెట్టమన్నాడు. మీరిలా ముక్కు మొహం తెలియని ప్రతి వారికి సాయం చేయడం నాకు ఇష్టం లేదు అంది భార్య. చూడు అనసూయ, గుమ్మడికాయ తొడిమ ఊడి చెడిపోనంతవరకే తాజాగా ఉంటుంది. అది తిన్నవారికి ఆరోగ్యాన్నిచ్చి మేలు చేస్తుంది. అలాగే ఆరోగ్యం ఉన్నంత వరకే మనం సాటివారికి సాయం చేయగలం. ఇక గుమ్మడికాయలోని గింజలు తిరిగి మొలకలెత్తినట్లు ఆ తర్వాత మనం చేసిన మంచి పనులే నిలిచిపోతాయి అన్నాడు సోమశేఖరం.
డబ్బు మన దగ్గర ఉన్నప్పుడు మాత్రమే పేదలకు సాయం చేయగలం. లేనప్పుడు ఎలాగూ చేయలేము. మనం చేసిన సాయం నలుగురికి స్ఫూర్తినిస్తుందని గ్రహించింది అనసూయ. భర్త చేసే సాయంలోని పరమార్థం గ్రహించిన అనసూయ ఆనందంగా గుమ్మడికాయను ఇంట్లోకి తీసుకెళ్ళింది. మరెప్పుడూ సోమశేఖరం ఇతరులకు సాయం చేస్తుంటే అడ్డు చెప్పలేదు. Kathamanjari శ్రావ్య సంచిక, జనవరి 2026. కథ సోమశేఖరుని సాయం. కలం వాధూలస గారు. గళం లలిత గోవిందరాజు.